అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ మీ తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి వారు మిమ్మల్ని దీని నుండి బయటకు తీస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక రాహు సంచరిస్తూ రాశిలోనికి ప్రవేశించటం కూడా మీకు ఈరోజు మంచిగా ఉంటుంది. మంచి చేయడానికే ఎలాంటి పనులు మొదలు పెట్టినా కూడా దాంట్లో మీరు సక్సెస్ అవుతారు, లాభాలు పొందుతారు. ఎటువంటి పనులైనా సరే కష్టపడకుండా సులభంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు కాలం కలిసి వస్తుంది. శుభవార్తలు వినే ఛాన్స్ ఉంది. అంతేకాదు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇంట్లో శాంతి వాతావరణం అనేది నెలకొంటుంది. కొన్ని విధాలుగా ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. స్నేహితుల నుంచి మంచి సపోర్ట్ కూడా లభిస్తుంది. మరిన్ని విషయాల్లో కూడా మీకు లాభం అనేది చేకూరుతుంది. ఆలోచనలు అమలు చేస్తారు. సంఘంలో గౌరవానికి లోటు అనేది ఉండదు. వివాదాలు పరిష్కారమై ఊపిరి పీల్చుకుంటారు. సన్నిహితుల సాయం కూడా పొందుతారు. రాబడి ఊహించిన విధంగా ఉంటుంది. ఉద్యోగాల్లో ఉన్నత స్థితి, వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. రాజకీయ కళారంగాల వారికైతే నూతన ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థులు మరి కొత్త ఆశలతోటి ముందుకు సాగుతారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ఉత్తమముగా ఉంటుంది. ఆర్థిక విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. కొత్త పనులు చేపడతారు. శుభకార్యాలు చురుగ్గా పాల్గొంటారు. సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. ఇక మీ అంచనాలు నిజమవుతాయి. మరి సేవా కార్యక్రమాలు చేపడతారు. భూములు, వాహనాలు కొంటారు. వ్యాపారాల్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తుల కొత్త బాధ్యతలు సంతోషం అయితే కలిగిస్తాయి. పారిశ్రామిక కళారంగాల వారికి విదేశీ పర్యటనలు, విద్యార్థులు కొన్ని అవకాశాలు తిరిగి దక్కించుకుంటారు. ప్రతికూలమైనటువంటి విషయాల్లో ఈరోజు మీరు తలదూర్చకండి. మీకు ఈరోజు పసుపు రంగు వస్తువులను దానం చేయడం ద్వారా, నవగ్రహ స్తోత్రాలు పఠించడం ద్వారా మరీ ఉత్తమంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఒత్తిళ్లు కూడా తొలగించబడతాయి. మీరు ఈరోజు నిరాశ కలిగించేటటువంటి విషయాల నుండి కూడా మీరు ఈరోజు మరి వాటి నుండి కూడా తొలగించుకోవడం అనేది జరుగుతుంది. మీ యొక్క గృహ నిర్మాణాల మధ్యలో నిలిపివేసినట్లయితే మా వాటి గురించి మీ ప్రయత్నాలు కూడా మరి సఫలీకృతం అవుతాయి. ఆరోగ్య విషయాలలో శ్రద్ధ వహించడం ప్రారంభిస్తారు. వ్యాపారస్తులకైతే ఉన్నటువంటి మెలకువ చాలా వారికి చాలా తోడ్పాటుగా ఉంటుంది. ఉద్యోగాల్లో ఊహించని విధంగా మార్పులు అనేవి కూడా చోటు చేసుకుంటాయి. రాజకీయ పారిశ్రామిక వర్గాలలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు పరిహారం చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు నివారణ అయిపోతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే గుప్పెడు రాళ్ల ఉప్పును తీసుకొని పచ్చకర్పూరం యాభై గ్రాముల వరకు తీసుకొని ఒక బకెట్ నీటిలో వేసుకొని ఇల్లు శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత మీరు చక్కగా మరి దీపం వెలిగించి తూర్పు ముఖంగా శివయ్యకు పూజలు సమర్పించాలి, జలాభిషేకం చేయాలి. ఆ తర్వాత రాత్రిపూట మరి గాజు బౌల్లో పది ఇలైచీలు వేసి నిద్రపోయేట ముందు దిండు దగ్గర పెట్టుకొని మీరు నిద్రపోయినట్లయితే మీకు ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం పడుతుంది. ఇక అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య ఒకటి, లక్కీ కలర్ అయితే మరి ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.